హాయ్ అండి, welcome to Ramya Tales. అందరూ ఎలా ఉన్నారు? అందరూ దీవాళి సేఫ్గా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇది నా దీవాళి రోజు హడావిడండి. కొత్తగా ట్రై చేద్దామని నాముతో ముగ్గు వేద్దామని స్టార్ట్ చేశాను. కొంచెం కష్టంగానే ఉంది, కానీ ఎలాగో మేనేజ్ చేసేసాను. కానీ ఈ నాముతో ముగ్గు వేయాలి అని ప్లాన్ చేసుకునేవాళ్ళు 1 అవర్ ముందు ప్లాన్ చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే డ్రై అవటానికి చాలా టైం పట్టేస్తుంది. కానీ డ్రై అయిన తర్వాత దాని లుక్ చాలా బాగుంటుంది. ఈ ముగ్గు కంప్లీట్ అయ్యేలోపు మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటున్నాను. ఇది నా ఫీలింగ్. దీవాళి గురించి చెప్పాలి అంటే సత్యభామ నరకాసురుణ్ణి వధించిన రోజు దీవాళి అనుకుంటాము. కానీ నా దృష్టిలో ఇదొక ఉమెన్స్ డే కిందే అనిపిస్తుందండి. ఎందుకంటే యాక్చువల్ ఉమెన్స్ డే అందరూ సెలబ్రేట్ చేసుకుంటారో లేదో, కానీ దీవాళి మాత్రం అందరం సెలబ్రేట్ చేసుకుంటాం. ఇండైరెక్ట్గా శ్రీకృష్ణుడు మనకిచ్చిన మెసేజ్ లాగా అనిపిస్తుందండి. అమ్మాయిలు ఏదైనా చేస్తా అన్నప్పుడు స్టాప్ చేయకుండా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు మనం అనుకున్న దానికంటే గొప్ప విజయాలు సాధిస్తారు. ఈ కథలోంచి నేను తీసుకునే మోటివేషన్ ఏంటంటే, అమ్మాయిలం ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలండి. మనం చేయలేము అనే భయం కంటే చేయగలము అనే కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉండాలి. కాన్ఫిడెన్స్ అండ్ కరేజ్ రెండు ఉంటే we can do miracles. మీరేమంటారు? మీకు చెప్పడం మర్చిపోయానండి, ఇది మా కొత్త ఇంట్లో ఫస్ట్ దివాళీ. చాలా హ్యాపీగా అనిపించింది. సొంత ఇంట్లో ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంటుంది కదా. పెద్దగా హడావిడి ఏం చేయలేదండి, నార్మల్ పూజే చేసుకున్నాను, దీపాలు అవి అరేంజ్ చేసుకొని. కాకపోతే ఈరోజు నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఏంటంటే, మా ఇంటి ఎదురుగా కలువ పూలు పూసాయండి. అవి కోసుకొచ్చి మందిరంలో అలంకరిస్తే ఎంతో అందంగా అనిపించాయి. ఇక నేను కూడా రెడీ అయిపోయి పూజ అది చేసుకొని దీపాలన్నీ వెలిగించేసుకున్నానండి. ప్రసాదాలు అయితే పెద్దగా స్పెషల్స్ ఏం చేయలేదండి. జస్ట్ తాంబూలం పెట్టుకొని రవ్వ లడ్డు ఒకటి ప్రిపేర్ చేసుకున్నాము. తర్వాత అన్ని దీపాలు వెలిగించేసుకున్నానండి. నేను అన్నీ ఇలాగే లోపల వెలిగించుకొని బయట డెకరేట్ చేసుకుంటాను. ఎందుకంటే బయట వెలిగించడం అంటే గాలి అది వస్తుంది కదా, సో ఆ ప్రాబ్లం లేకోకుండా ముందే వెలిగించుకొని తీసుకెళ్ళి నీట్గా పెట్టేసుకుంటాను.
కానీ ఎన్ని ఎల్ఈడి లైట్స్ పెట్టినా, ఎంత డెకరేషన్స్ చేసినా ఈ దీపాల్లో పెట్టడం వలన వచ్చే అందం, దానివల్ల వచ్చే పాజిటివ్ వైబే వేరండి. ఆ మ్యాజిక్కే వేరేగా ఉంటుంది. సో మంచిగా ఇలా వెలిగించేసుకొని హారతి ఇచ్చేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక దీపాలు పెట్టడానికి వెళ్ళానండి. పూజ అది కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా దీపాలతో అలంకరించుకున్నామండి. ముగ్గులో పూలతో డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు చిన్న చిన్న కిడ్స్ వాళ్ళు తొక్కేసి అంతా పాడు చేసేస్తారని జస్ట్ ఇక ముగ్గు వేసేసి అలాగే ఉంచేసాను. బట్ పూలతో అవి అలంకరించకపోయినా ముగ్గు మధ్యలో దీపాలతో అలా పెట్టేటప్పటికే చాలా అందంగా అనిపించిందండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పిల్లలు మా వారు గోల పెట్టేస్తున్నారు, టపాకాయలు పేల్చుకోవాలి, లేట్ అయిపోతుంది అని. దీపాలన్నీ చకచకా పెట్టేసేసి కిందకి దిగి హ్యాపీగా టపాకాయలు పేల్చుకున్నామండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా కిడ్స్ అయితే చాలా ఎంజాయ్ చేశారండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.